అదే అయి ఉంటదా?
ఇవన్నీ ఉపన్యాసాలు బాగుంటాయి ప్రతి ఒక్కళ్ళు. కేసీఆర్ కూడా అదే అన్నాడు, లాలూ ప్రసాద్ కూడా అదే అన్నాడు, ములాయం సింగ్ కూడా అదే అన్నాడు, కరుణానిధి కూడా అదే అన్నాడు. ప్రజలు ఎన్నుకోవాలి వారసుల్ని, అంతేగాని మనం కాదు అని.
అవును.
మరి వేరే వాళ్ళని ఎందుకు తీసుకురారు?
హ్మ్.
అవన్నీ నడుస్తూ ఉండటానికి, అదేదో పెద్ద మనుషులుగా చలామణి కావడానికి, లేదంటే సొంత కార్యకర్తల మానసిక సంతృప్తి పరచడానికి, తటస్థులుగా భ్రమిస్తూ ఏదో ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళని సంతుష్టీకరించడానికి సంబంధించినటువంటి పదజాలం అది.
హ్మ్.
పడికట్టు పదజాలం తప్పించి వారసత్వం అదే రామారావు ఆ తర్వాతన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు తీసుకున్నప్పుడు మధ్య మార్గంగా పంపించిన సందేశం ఏంటి?
హ్మ్.
అధ్యక్షుడుగాను లేకపోతే ముఖ్యమంత్రిగాను హరికృష్ణను పెట్టమని, అంటే తన తర్వాత హరికృష్ణని వారసుడిగా చేయమని చెప్పారు.
హుహు. హుహు.
ఆ మెసేజ్ కూడా వెళ్ళింది. దాన్ని ఒప్పుకోలేదు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయన మంత్రివర్గం నుంచి పక్కకి తప్పించేశారు. అంటే అక్కడ ఎన్టీఆర్ వారసత్వం ఉండకూడదని చంద్రబాబు అనుకున్నారు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో తన కొడుక్కి వారసత్వం ఉండాలని చంద్రబాబు కోరుకుంటున్నారు.
హ్మ్.
ఈవెన్ తెలుగుదేశం అభిమానులు కూడా నందమూరి వారసుడుగానే ఈయన కూడా చూస్తున్నారు. ఎందుకని? నందమూరి వారి అమ్మాయిని చేసుకున్నటువంటి అబ్బాయి కాబట్టి, నందమూరి ఇంటల్లుడు నారావారి అబ్బాయి, రెండు కోణాల్లో సరిపోతాడన్నటువంటి కోణంలో వాళ్ళ సైకలాజికల్ సెంటిమెంటల్గా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.